ఇది ఎటు పోతాంది నాకు తెలుస్తలేదు.
ఈడెవడు బురికేసుకొని గిటత్తాడు.
ఏమే, ఇది ఎటు పోతాంది?
ఓ ఈయన కళ్ళు మండవు మల్లక్కు, మనల్ని ఏమే అంటాడేమే.
అగ్గా బలిసిందా? ఏమే గీమే పోమే అంటున్నావు?
కాదు కాదు, నీది ఎటు పోతాంది?
ఓ మల్లక్క, నీవేటి పోతుందంటాడేమే ముండకొడుకు.
ఎవరు నువ్వు? నీకేం కావాలే?
ఈ దారి ఎటు పోతున్నది? నేను తప్పిపోయినది నాది. మీ దగ్గర ఉన్నదా?
ఓరి అవ్వ, ఈందేదో తప్పిపోయిందట, అది మన దగ్గర ఉందా అంటాడేమే. ఆంది తప్పిపోరు పాడుగాను, ఆందేం తప్పిపోయిందే?
మీది లడ్డుగా ఉన్నది, <laughs> లడ్డు మిఠాయి.
ఏం లడ్డు ఉన్నది? వీడేటో యుత్తాండు, ఎటో మాట్లాడతాండు.
నాకు చూపిత్తదా మీది?
ఏంటిదిరో నీకు చూపించేది? ఓ పోరి, ఏం చూపిమంటాండే వీడు? అబ్బో, వీడేందో తేడా ఉన్నాడే.
మీది చూపిత్తదా మాకు?
దంగ బాడుకోవు, ఎవ్వనివిరా నువ్వు? ఏంటిదిరా నీకు చూపించేది? మాదేంటిదిరా నీకు చూపించేది? ఆ ఎవ్వనివిరా నువ్వు? నిన్ను జంపా.
ఇది చూపిత్తదా? అదే ఇది.
ఓ ఈయన ముండవయ్యా, ఇదేంటిదిరో ఇది?
చిన్నది చూపిత్తదా? మీరు పెద్దది చూపిత్తదా?
<laughs> ఓ నర్సి, చిన్నదేంటిది పెద్దదేంటిదే? చిన్నదేంటిది పెద్దదేంటిదిరా?
మీది చిన్నగా ఉన్నది, అది పెద్దగా ఉన్నది. ఇద్దరిట్లల్లా ఏది చూపిత్తది?
ఏవనివిరా నువ్వు? ఏ ఊర్రా? జెట్ట బాడుకోవు, ఏమో మా దగ్గరకు వచ్చి చిన్నది చూపిస్తాదా పెద్దది చూపిస్తాదా అంటాను. నీ ముఖం ఎప్పుడు ఈ ఊర్లో చూడలేదు. అసలు ఏవనివిరా నువ్వు? నీ కాన్లు మండ, నీ నోట్లు చవోతే.
ఏమి పోతుంది మీది? నాకు అర్థం అయితలేదు. నాకు చూపిస్తే నేను వెళ్ళిపోతాది.
ఏ నువ్వు చూపిస్తాం రా నీకు? ఆ, నీ పెళ్ళాన్ని చూపిమని పో, నీ పెళ్ళాన్ని దగ్గరికి పో చూపిమని. ఏమో మమ్మల్ని వచ్చి చూపిస్తావా అని అంటాను. నీ అవ మా మొగుళ్ళకి ఇట్లా తెలిస్తే ఇక ఏం లేదు.
నాది పెళ్ళాం లేదు, అది ఊర్లో ఉన్నది. ఇప్పుడు మీది చూపిత్తాదా?
ఓ మల్లక్క, అబ్బో ఈడెక్కడోడే మల్లక్కు, ఏందో చూపిస్తావనబట్టే మల్లక్క, మన ఇద్దరికి ఏందే ఈ కోసు మల్లక్క. ఇంతవరకు ఎవడు అడగలేదు కాదే మనల్ని మల్లక్కు. ఈడ అసలు మనల్ని ఏమనుకుంటుండే మల్లక్క.
ఓయ్ బిడ్డి ఆగు, నువ్వెడతావేవే? ఆడేదో అన్నాడని వాడిని అంగబెట్టి నాలుగు గుద్దుదాం పట్టు. నీ అవ మన ఇద్దరం ఉన్నాం, వాడు ఒకడే ఉన్నాడు.
నేను పోతా, మీది చూపిస్తే నా దారి నేను పోతా. ఎక్కడ ఉన్నది?
అగ చూడే మల్లక్కు, ఏమో చూపిమంటాండే మల్లక్కు. వాడు వాందార పోతాడట్టే మల్లక్కు చూసినాక.
అరే బట్టే బాస్గా, తలకాయ మీద బండెత్తెత్తే దెబ్బకే చస్తావు.
మీది చూపియదా? మరి ఆ లడ్డుది చూపిత్తాదా? పెద్దది చూపిత్తాదా? దా చూపిద్దు దా.
ఏంటిదిరా నీకు చూపించేది? నీ అవ్వ మల్లక్క ఓ పట్టు వరదం పట్టింది. ఏంటిదా నీకు చూపించేది ఏంటిరా?
ఎందుకు మీది నన్ను కొడతాంది? నేను పోతా నాకు చూపిత్తే.
చూడే, మళ్ళా అదే మాట మాట్లాడతాడు. ఓ మల్లక్క, అవి నంగ పెట్టిన గుద్దు, చూపిస్తావా చూపిస్తావా అంటాడు. ఏంటిదో వీనికి చూపించేది?
అయ్యో, చూపిత్తదా అంటే ఎందుకు కొడుతున్నారు?
అయ్యో, గిల్లేంది నర్సక్క? అయ్యో, ఏమైంది పాపం గైనను కొడతారు?
వాడు ఏమన్నాడు అనుకుంటున్నావురా? అనరాని మాటలు అంటాడు మమ్మల్ని అప్పాల్సింది.
ఆపండి, ఆపండి.
ఏమంటాండు పాపం ఆయన? తురుకైన ఆయనకు మన తెలుగు చక్కగా రాదు.
అని బొందానికి ఎందుకు రాదురా? కొద్ది మాటలు అన్నారా రాజుగా, ఏం చేయాలరా? నర్సా నింటనైతే విన్నది చంపి బొంద పెడతాడు.
అసలు ఏమన్నాడు నాకు చెప్పరాదు.
ఆ మాటలు నేను చెప్పబోన్రా, ఆ మాటలు పాడుగాను. కొద్ది మాటలు అన్నారా వీడు.
ఏమైంది అసలు నాకు అర్థమైతలేదు. అవు మల్లక్క, నువ్వన్నా చెప్పు.
ఛీ, పాడుగాను రోత పాడుగాను, నీ ముంగట మేమెట్లా చెప్తాంరా?
అసలు ఏమన్నాడంటే ఎవరు చెప్తలేరు. ఓ భయ్యా.
నేను ఇటు వచ్చినా, నాకు దారి తెలుతలేదు. చిన్నది చూపిత్తదా పెద్దది చూపిత్తదా అన్నా, చూపిత్తదా నేను పోతా అన్నా, నన్ను కొడతారు.
చూర్రా, ఆయన పెళ్ళం ఉండబోయ్యా, మళ్ళా చూపిత్తదా చూపిత్తదా అని మమ్మల్ని సావు దొబ్బుతాండు.
<laughs> నర్సక్క, పాపం ఆయన ఏమంటాండో తెలుసా? దారి తప్పిపోయి వచ్చిండట, ఆయనకు దారి తెలుస్తలేదట, మిమ్మల్ని దారి చూపిత్తరా అని అడిగిండు.
ఏంద్రా?
అవును నర్సక్క.
కాదురా, వాడు మీది చూపిత్తదా, మీది చూపిస్తే నేను పోతా, మీది చూపిస్తే నేను పోతా అంటాండు. మరి ఏం చూపిమంటాండో అని నేను ఆగమైతి.
ఆయన చూపిమన్నది దారి నర్సక్క. పాపం పొట్టు పొట్టు కొట్టిరు కదా.
అయ్యో, సారీ సారీ.
నా నడుము మొత్తం లేత్తలేదు. ఇప్పుడు ఎట్లా పోతిని నేను? ఇది ఎటు వచ్చినా నాకు ఏమీ తెలుతలేదు. నా ముస్తఫా ఇల్లు ఏడా ఉన్నది? నేను ఎటు అని పోదును? అవ్వా.
అయ్యో నర్సి, దిమ్మ దిమ్మ గుద్దుతింగా అదే.
అయ్యో మల్లక్క, మరి నీకన్నా అర్థం కాలేదా పాడుగాను?
ఓ భయ్యా, ఇటు కాదు దారి, నువ్వు దారి తప్పిపోయి వచ్చినావు. పా పా, ముందుకు పోదాంపా.
ఈ మొద్దుది బక్కది నన్ను కొట్టినారు. మా ముస్తఫాకు చెప్పుతా, చెప్పి వీళ్ళ మూతులు పలగొడతా.
పాపం, ఆ నీళ్ళు ఎన్నో ఆడ తోలేసిరారా రాజుగా.
పాపం భలే కొట్టిరు పో.
మల్లక్క, ఆయన భాష ఏమో మనకు అర్థం కాకపాయే. వాడేందో చూపిత్తదా చూపిత్తదా అంటే ఏం చూపించుడు అని నేను దిమ్మదమ్మ గుద్దు తిని.
పాపమే, బాగా కొట్టినాం.
పాపం గోస.
కనబడతాడు.
మీది ఏమి చేత్తాంది ఇక్కడ?
నాదేం చేత్తందంటే ఏమన్నట్టు? ఓ, ఈయనకు భాష రాదా ఏంది?
మీది ఏమి పేరు ఉన్నది?
ఆ పేరు అడుగుతా అన్నట్టున్నాడు. మల్లయ్య, మల్లయ్య.
మల్లయ్యనా? ఓహో.
మీది తిన్నాదా?
మాది తినలేదు, నేను తిన్నా.
ఎవరిల్లు మల్లయ్య?
మీది ముసలిదా వయసుదా?
ఆగో మల్లయ్యో, వీడేంది, వీనికేం పుట్టింది? మీది ముసలిదా మీది వయసుదా అంటాండు, అంటే ఏమన్నట్టు? ఆ? ఓ అబ్బో, ఎవడీడు?
ఏమో ఎవరు పాడైర్రు నాకేమెరకనవ్వ, నేను ఈడ కూసుంటా వచ్చిండు.
ఎవర్రా నువ్వు?
నాది పేరు ఉన్నది షాకుబాయ్.
ఆ సాకుబాయ్ అయితే ఏంది, షేకుబాయ్ అయితే నాకేంది? ఏమో నన్నేమో అంటావేంరా నువ్వు?
మీది మొగడు పెళ్ళామా?
కాదు కాదు, నా పెండ్లం పనికి పోయింది.
నీది మొగడు ఎటు పోయింది?
నా మొగడు పైనకు పోయింది.
ఎక్కడికి పోయింది? మీది పోలేదా?
అబ్బో, ఈయన కండ్లు మండ, వీడు చూసినవా మల్లయ్య, నన్ను చచ్చిపోమ్మంటాడు. నా మొగడు మీదికి వీకిండంటే మరి నీది మీదికి పోదా అంటాడు. అబ్బర బాబరే, ఈ వరకు నన్ను ఎవరనలేదు, వీడెక్కడోడు వీడంటాడు. వీడు నిరగమరగ గుద్దాలైతవే గాని.
ఆయనకు భాష రాదు కావచ్చు, ఆగు పోసవ్వా.
మీది పోతాదా మీదికి?
పోదు పోదు, మాది కిందనే ఉంటాది.
మీది కిందిది ఏమి చేస్తాంది?
ఆ, ఏంది? ఆ, కిందిది ఏం చేస్తాందా అంటేమన్నట్టు? ఓ మల్లయ్య, ఎవడీడు? ఎవడీడు ఏమో మాట్లాడతాండు. ఓ మల్లయ్య, వీడెవడు? ఓ నలుగురు పిలిచి విని నన్ను.
ఏం పని చేస్తాన్నావు కింద అనవచ్చు.
వీని బొందా, వీడెక్కడోడు పాడైండో అబ్బో.
మీది ముసలిదే కానీ మంచిగున్నది.
ఏం మంచిగుందిరా మెంటలోడా, నీకు ఏం కనబడుతుంది?
నిగ నిగ మెరిసిపోతున్నది. మీది ఏమి వాడుతున్నది మీ ముఖానికి?
ఏం వాడతలేనురా అయ్యా.
మీది సప్పుడు చెయ్యదా?
ఏంటిది సప్పుడు చేసేది? అబ్బో ఓ పోసావా, ఇదంత వెరైటీగా ఉన్నాడు కదా. అబ్బో నేను పోతానిగా.
మీది ఇల్లు ఎక్కడా ఉన్నది? నేను వత్తాదా మీ ఇంటికి? నాకు చూపిత్తాదా మీది?
ఏందిరా, నా ఇంటికి వచ్చి నన్ను చూపిమంటానవా? ఏంటిదిరా నీకు చూపించేది బద్మాషోడా?
అబ్బో మా మల్లికున్ను నరసవ్వకు గీడే కావచ్చు. పాపం ఈయనకి మాటలు చక్కగా రావు, కానీ ఈయన మాటలన్నీ అపార్థాలే పాడైనాయి.
మీది నాకు చూపిత్తాదా, ఇంటికి తీసుకపోతాదా అంటన్నా.
ఎలగెలగా నా ఇంటికి తీసుకుపోయి నాకు చూపియల్లా నీకు? అబ్బర బాబ్రీ, వీడెవడో మల్లయ్య కావాలని ఈ కథలు పడతాండు. వీని మూతి మీదకే ఉతుకు మల్లయ్య.
దానికి మాటలు చక్కగా రావట. నిన్న మా మల్లితోటి నర్సుతోటి ఒక ఇదే ముచ్చట్నట.
ఏ లంగాలు ఇసొంటోళ్ళ నమ్మద్దు మల్లయ్య.
ఏ పో పోసావా మీ ఇంటికో.
ఆగు, నేను అత్తాది, నాకు చూపిత్తాది మీది.
నీ నోట్లు చవత్తే ఏట్రా నువ్వు వచ్చేది నా ఎంబడా? ఏంటిదిరా నీకు చూపించేది? నీ నోట్ల మన్ను పోతే, నీ నోట్ల దుబ్బ పోతే నా ఎంబడ పడ్డావు.
మీది ఏమి అంటున్నది నాకు ఏమి అర్థము అయితా లేదు కదా.
నీ బొందరా నీ బొంద.